Young tiger NTR Koratala Siva కాంబినేషన్లో రూపొందుతున్న సినిమా devara. జాన్వీ కపూర్ హీరోయిన్ గా, సైఫ్ అలీఖాన్ విలన్ గా నటిస్తున్న ఈ మూవీ రిలీజ్ డేట్ విషయం చర్చనీయాంశంగా మారింది. ఇక ఈ సినిమా ఏప్రిల్ 5న విడుదలవుతోందని తొలుత ప్రకటించారు. అయితే ఆ డేట్ మారింది. ఏప్రిల్ 5న Vijay Deverakonda family star movie release అవుతోంది. ఆ తర్వాత ఆగస్ట్ 15న రిలీజ్ చేస్తారనే ప్రచారం నడిచింది. అయితే అల్లు అర్జున్ పుష్ప 2 అదే రోజు రిలీజ్ అవుతుండడంతో మరో డేట్కి షిఫ్ట్ అయిందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తాజాగా devara రిలీజ్ డేట్ పై మూవీ యూనిట్ క్లారిటీ ఇచ్చింది. దేవరాను దసరా సందర్భంగా అక్టోబర్ 10న రిలీజ్ చేస్తామని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఇక దీంతో అన్ని పుకార్లకు చెక్ పడింది. ఈ మూవీ నుంచి ఇటీవల విడుదలైన గ్లింప్స్ కి అద్దిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఎన్టీఆర్ దెబ్బకు యూట్యూబ్ షేక్ అయింది. 2 పార్ట్లుగా రానున్న ఈ సినిమాకు అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. devara రిలీజ్ డేట్ విషయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిరాశ చెందుతున్నారు. 2022లో RRR మూవీతో ఎన్టీఆర్ ప్రేక్షకుల ముందుకొచ్చాడు. ఆ తర్వాత నుంచి ఆయన devara సినిమాపైనే ఉన్నారు. ఎన్టీఆర్ను బిగ్ స్క్రీన్ పై ఏప్రిల్ 5నే చూడొచ్చనుకున్న ఫ్యాన్స్కి మరో 6 నెలలు వెయిట్ చేయడం కష్టంగా మారింది.